నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రేపు ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. వివరాల్లోకి వెళితే, తెలుగు సేవా సమితి ఆధ్వర్యంలో మే 16 శుక్రవారం సాయంత్రం 4 గంటల నుంచి హవల్లీలోని బాయ్స్ స్కౌట్ అసోసియేషన్ ఆడిటోరియంలో శ్రీ నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవ వేడుకలు మరియు మినీ మహానాడు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నట్లు గల్ఫ్ ఎంపవర్మెంట్ కోఆర్డినేటర్ కూదరవల్లి సుధాకర్ రావు గారు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, మాజీ శాసనమండలి సభ్యులు టిడి జనార్దన్ గారు, హీరో నారా రోహిత్ గారు, ఏపీ ఆర్యవైశ్య డెవలప్మెంట్ చైర్మన్ డుంకి రాకేష్ గారు, ఎన్ఆర్ఐ టీడీపీ గల్ఫ్ ప్రెసిడెంట్ రావి రాధాకృష్ణ గారు, తెలుగు యువత అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ గారు మరియు సింగర్లు సింహ, సుజాత పాల్గొనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి కువైట్లోని తెలుగు వారందరినీ ఆహ్వానిస్తూ ఉన్నట్లు ఆయన తెలిపారు. మరొకసారి వేదిక మనం చూసుకుంటే బాయ్స్ స్కౌట్ అసోసియేషన్ హవల్లి, సమయం మే 16 శుక్రవారం సాయంత్రం 4 గంటల నుంచి. కాబట్టి శుక్రవారం రోజు చాలా మంది మాలియా వెళుతూ ఉంటారు. కాబట్టి కువైట్ లో ఉన్న తెలుగువారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి నిర్వాహకులు కోరడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ మనం చూసుకుంటే మినీ మహానాడు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కడపలో మే 27, 28, 29వ తేదీలలో మహానాడు నిర్వహిస్తూ ఉన్నట్లు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.